Hello movie lovers, నమస్తే. Welcome to Telugu Filmibeat. Superstar Mahesh Babu ఇంకా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో రాబోతున్న తాజా చిత్రం గుంటూరు కారం. అతడు ఇంకా కలేజా ఈ సినిమాల తర్వాత వీళ్ళ కాంబో చెప్పాలంటే దాదాపు పదమూడు సంవత్సరాలు అయిందండి మళ్ళీ కలిసి వీళ్ళు సినిమా చేస్తున్నారు. అతడు బ్లాక్ బస్టర్ హిట్, కలేజా పేరుకు మాత్రమే ఫ్లాప్, కానీ కలేజా మనందరికీ సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ లాగే. ఇప్పటికి కలేజా సినిమా వస్తే అందరం చూస్తాం, అవునా? సో ఇప్పుడు ఆ ఫార్మెట్ని మళ్ళీ రిపీట్ చేయాలి, అతడు టైప్లో బ్లాక్ బస్టర్ కొట్టాలని వీళ్ళిద్దరు కలిసి వస్తున్నారు జనవరి పన్నెండో తారీఖున. చెప్పాలంటే సంక్రాంతి నిజమైన సినిమాల పండగ, సూపర్, అందరం వెయిట్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు Guntur Kaaram pan India star Prabhas హీరోగా వచ్చిన salaar సినిమాను ఫాలో అవుతున్నారట. అంటే గుంటూరు కారం మేకర్స్ ఏ విషయంలో మహేష్ బాబు Salaar ఫాలో అవుతున్నారు, అసలు ఎందుకు ఫాలో అవుతున్నారు, ఏ ప్లానింగ్ తో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయాలి అని అనుకుంటున్నారు, ఇది వర్కౌట్ అవుతుందా, ఈ వివరాలన్నీ ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా వస్తున్న ఈ సినిమాలో Tollywood most wanted heroine Sreeleela ఇంకా మీనాక్షి చౌదరిలు హీరోయిన్లుగా నటిస్తున్నారు. అలాగే ప్రకాష్ రాజ్, జగపతి బాబు, జయరామ్, రామకృష్ణ వంటి స్టార్ నటులు కూడా ఇంకా ఎంతో మంది ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఇక శ్రీమతి మమత సమర్పణలో హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై ఎస్ రాధాకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా మిల్క్ బాయ్ అని మనం చెప్పుకునే మన మహేష్ అన్న పూర్తి మాస్ లుక్ లో కనిపించబోతున్నారు. చెప్పాలంటే లుంగీ కట్టుకుని బీడీ తాగుతూ రచ్చ చేస్తున్నారు. ఇప్పటి వరకు విడుదలైన టీజర్, పోస్టర్లు, పాటలు చూస్తుంటే ఆ విషయం మనకి ఇట్టే అర్థమైపోతుంది. ఏంటంటే సాధారణంగా అయితే ఏ సినిమా అయినా first day first show morning ఉంటుంది, కానీ ఈ సినిమాకు మాత్రం Salaar లాగే అర్ధరాత్రి ఒంటి గంటకు షోలు వేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఖచ్చితంగా ఇదే వర్కౌట్ అయ్యేలా చేస్తారని కూడా సమాచారం అయితే ఉంది. ఒకవేళ ఇది కుదరకపోతే గనుక ఉదయం నాలుగు గంటలకైనా షో పడాలని చాలా వరకు మేకర్స్ భావిస్తున్నారంట. మహేష్ అన్న అంటే ఇంకా ఆ మాత్రం ఉండాలి కదా. Salaarకి ఎలా అయితే పన్నెండు గంటలకంటే డిసెంబర్ ఇరవై రెండు కదా salaar రిలీజ్ అయింది, డిసెంబర్ ఇరవై రెండు అంటే ఇంకా తెల్లవారుజామున అర్ధరాత్రి పన్నెండున్నరకి ఎలాగైతే షోలు పడ్డాయో ఇది కూడా సేమ్ అలాగే జనవరి పన్నెండో తేదీన అలాగే అర్ధరాత్రి పన్నెండు గంటలకు అలా షో పడాలి అని మేకర్స్ భావిస్తున్నారంట. ఇలా బెనిఫిట్ షోలు వేయడం వల్ల సినిమాకు బాగానే ప్లస్ అవుతుందని కొంతమంది చెబుతూ ఉన్నారు. మరి కొంతమంది మాత్రం ఇది ఖచ్చితంగా మైనస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందని చెబుతూ ఉన్నారు. మరి మహేష్ బాబు సినిమా బాక్సాఫీస్ వద్ద భారీగా వసూళ్లు రాబట్టి హిట్ కాంబోలో హ్యాట్రిక్ ఇస్తుందా లేదా అనేది మాత్రం కొద్ది రోజులు ఆగితే మనకు తెలిసిపోతుంది. నాకు తెలిసి ఇవన్నీ డిస్కషన్లంతా లేదండి, సినిమా అయితే బ్లాక్ బస్టర్. పన్నెండున్నరకి షోలు పడినా పడకపోయినా జనవరి పన్నెండో తారీఖు మనకి నిజమైన పండగ. All the best Guntur Kaaram team. Mahesh అన్న, we are waiting.